విడాకులు ఇది ఒకనాటి కాలంలో అసలు ఈ యొక్క మాట అనేది లేదు. కానీ ఇప్పుడు విడాకులు తీసుకునే వారి సంఖ్య దాదాపుగా భారీగా పెరిగిపోయింది. ఇందులో తీసుకునే వారందరూ కూడా పూర్తి స్థాయిలో చాలా ఉన్నత స్థాయిలో చదువుకున్న వాళ్ళే, చదువుకున్న విద్యావంతులే. గతంలో కొంత అవగాహన లోపం, తర్వాత అక్కడ వారి మధ్య ఉన్నటువంటి కుటుంబాల మధ్య కలహాలు కావచ్చు, లేకపోతే కొంత సమన్వయ లోపంతో కొంత విడాకుల కోసం అప్లై చేసుకున్నా, లేకపోతే పెద్ద మనుషుల మధ్యన కొంత ఇలాంటి గొడవలు వచ్చినప్పుడు చేసిన భార్యాభర్తలు కలిసిపోయే ప్రయత్నం చేయించేది పెద్ద మనుషులు. తర్వాత భార్యాభర్తలు కలిసి ఉండమని చెప్పేది, పిల్లలు అయినా పిల్లలు కాకపోయినా. కానీ ఈ మధ్య కాలంలో జరిగేటువంటి ప్రతి విడాకుల వెనుక 100కి 70% పెద్ద మనుషుల ప్రమేయం ఉంటుంది. పెద్ద మనుషుల ప్రమేయం, పెద్ద మనుషులు వాళ్ళ వ్యక్తిగత స్వార్థం కోసం ఆ యొక్క జంటలను విడదీస్తారు. పనికిరాని ఇగోలోకి పోయి అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, ఒకవేళ అమ్మాయి తప్పు ఉంటే అబ్బాయి కొంత సర్దుకపోయే విధంగా ఉండి తను మార్చుకునే విధంగా ఉండాలి. అబ్బాయి దగ్గర తప్పు ఉంటే అబ్బాయి కోసం ఏం చేయాలి, అమ్మాయి కూడా కొంత సర్దుకపోయి ఆ అబ్బాయిని తన ఆలోచన తగ్గట్టుగా మార్చుకునే ప్రయత్నం చేయాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే చదువుకున్న వాళ్ళే విడాకుల కోసం కోర్టుల చుట్టూ తిరుగుతారు. కానీ వాళ్ళు ఆలోచించాల్సి అంటే చాలా పవిత్రమైనది వివాహ బంధము. హిందూ సాంప్రదాయంలో వివాహానికి చాలా ఉన్నది. అంటే బయట దేశాలు కూడా ఇలా హిందూ వివాహ సాంప్రదాయాన్ని చేతులెత్తి మొక్కుతానై, తర్వాత గౌరవిస్తాయి. అలాంటి మనము పాశ్చాత్య నాగరికతను అలవాటు చేసుకొని బయట దేశాల్లో ఉన్నటువంటి డైవర్స్ ఏదైతే డైవర్స్ ఉన్నాయో వాటిని మనము అలవాటు చేసుకొని ఏమవుతుందిలే అని చెప్పేసి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటారు. మొదటి పెళ్లి చేసుకున్నప్పుడు చిన్న చిన్న తప్పులు ఏమైనా జరిగినా కూడా తెలిసి తెలియక ఏమైనా సమన్వయం అంటే వాళ్ళిద్దరి మధ్య అవగాహన లోపం ఉండడం, తర్వాత వాళ్ళ మధ్యన గొడవలు వస్తే రాజీ కూర్చాల్సినటువంటి కుటుంబ సభ్యులు కూడా వాళ్ళు నువ్వెంత నేనెంత అని చెప్పేసి అనుకోవడము, తర్వాత అది ఇంట్లో గొడవ కాస్త పోయి రోడ్డున పడి తర్వాత పెద్ద మనుషుల దగ్గర పోవడం. పెద్ద మనుషులు ఏం చేస్తారంటే వాళ్ళకు కొంతమంది, అందరినీ కూడా అన్నట్లే, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ వ్యక్తిగత స్వార్థం కోసం ఇద్దరి మధ్యన పోటీ అన్నట్టుగా నువ్వెంత నేనెంత, నువ్వు నీ ఊరు నుంచి 20 మంది పట్టుకురా, నా ఊరు నుంచి 20 మంది పట్టుకురా అని చెప్తారు. ఆ వచ్చే వాళ్ళు పట్టుకుంటారా? ఉండరు. దానిలో పద్ధతిగా ఆలోచించే వాళ్ళు ఉంటారు. ఏది పడుతుంది నోరుకి ఏది వస్తుంది మాట్లాడి మళ్ళీ వీళ్ళని రెచ్చగొట్టే వాళ్ళు ఉంటారు. అంటే ఇటు ఉంటారు అటు ఉంటారు. సో వీళ్ళ వల్ల ఆ యొక్క జంట కలవాల్సిన జంటలు విడిపోతూ ఉన్నాయి. కట్ చేస్తే మళ్ళీ లాయర్ల దగ్గర పోతారు. లేదంటే 498 సెక్షన్ ఉంది కదా, వరకట్న వేధింపులు పెడతారు. ఇవన్నీ కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయినాయి. నేను సాక్షాత్తు నిన్న నేను కొన్ని నా దృష్టికి వచ్చినాయి. ఆ సంబంధించిన అడ్వకేట్ గారిని తోటి మాట్లాడే క్రమంలో ఆయన చెప్పింది ఏంటంటే, చదువుకున్న వాళ్ళే ఎక్కువ మా దగ్గరికి వస్తానులండి అంటున్నాడు. అంటే మరి చదువుకున్న వాళ్ళు, ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళే విడాకుల కోసం మరి పరుగులు పెడతా ఉంటే, మరి చదువు లేని వాళ్ళు, కొంచెం చదువు తక్కువ ఉన్న వాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఏంది అంటే, మధ్యతరగతి కుటుంబాల కంటే, అంటే ఏదైతే నిరుపేద కుటుంబంలో ఉన్న వాళ్ళు ఈ విడాకులకు అసలు చాలా దూరం ఉండాలి. వాళ్ళ మధ్య సమస్యలు వస్తలేవా అంటే వస్తాయి, కానీ సర్ది చెప్పుకునే విధంగా వాళ్ళు వాళ్ళే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు కలిసిపోవాలని ఆలోచన ఉంది కాబట్టి. అయితే ఇక్కడ ఏమవుతుందంటే, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, నువ్వెంత నేనెంత అని చెప్పి డి అంటే డి అని చెప్పి అనుకోవడం, వీళ్ళకు మండే ఆజ్యంలో అది పోసినట్టుగా అటు తల్లిదండ్రులు కూడా, లేకపోతే ఇటు సైడు ఎవరన్నా ఒకరు, లేకపోతే అమ్మాయి సైడు ఇట్లా ఉండడం, దీనివల్ల ఆ సమస్య పెరుగుతుంది. బంగారు భవిష్యత్తు మారాల్సినటువంటి వాళ్ళ యొక్క దాంపత్య జీవితం కాస్త ఏకమల్లా కుప్పకూలిపోయి ఎవరి లైఫ్ వాళ్ళకి వెళ్ళిపోతా వాళ్ళు. లేదంటే సోషల్ మీడియాకి ఎక్కి పిచ్చి పిచ్చిగా పెట్టుకుంటారు. జీవితాన్ని తీసుకుపోయి సోషల్ మీడియాలో పెట్టే పరిస్థితికి వచ్చింది ఈరోజు, దౌర్భాగ్యం. తర్వాత వాళ్ళ రహస్య దాంపత్య జీవితం సంబంధించిన ముచ్చట విశేషాలు కూడా ఈరోజు ఒకరికొకరు కామెంట్లు చేసుకునే విధంగా సోషల్ మీడియా, లేదంటే ఏదో ఒక టీవీ ఛానల్లో పోయి కూర్చొని డిబేట్స్ పెట్టుకుంటారు, అక్కడ కూర్చొని ముచ్చట పెడతారు. ఇది కాదు కదా కోరుకునేది. తల్లిదండ్రులు ఇవ్వలైనా కూడా, ఎంతటి తల్లి, ఆఖరికి ఎంత హీనస్థితిలో ఉన్న తండ్రి అయినా కూడా తమ బిడ్డ బాగుండాలనే కోరుకుంటాడు. అటు అబ్బాయి తల్లిదండ్రులు కూడా బాగుండాలని కోరుకుంటారు తప్ప. అయితే ఈ గొడవలు జరిగినప్పుడు మీరు మీ ఇంట్లోనూ మాత్రమే కూర్చొని మాట్లాడుకునే ప్రయత్నం చేయండి తప్ప, కుల పెద్ద మనుషులను లేకపోతే పోలీస్ స్టేషన్ పోతే వాళ్ళ మధ్యన గ్యాప్ అనేది పెరుగుతూ ఉంది. ఇది గమనించండి. మీకు సమస్య వస్తే లేదంటే వాళ్ళు ఇద్దరిని ఒక రూమ్లో వదిలిపెట్టి కూర్చొని మాట్లాడుకోమని చెప్పండి. ఓ ఇలాంటి పనులు చేయాలి. మొత్తానికైతే ఈ విడాకులు తీసుకోవడం అయితే అది మన నాగరికత కాదు. కానీ ఈ మధ్యకాలంలో విడాకులు తీసుకోవడం అయితే చాలా అరుదుగా అవుతుంది. చాలా కూడా రోజుకు సగటున కొన్ని వేలాది మంది విడాకులు తీసుకుంటున్నారు. ఇదైతే కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇలా మీరు పెళ్లి చేసుకున్నారు, విడాకులు ఆ అమ్మాయికి రెండో పెళ్లి చేసుకోవాల్సిందే. సో ఆ పెళ్లి చేసుకున్న క్రమంలో మరి మొదటికి సంబంధించినటువంటి విషయాలన్నీ ఆ భర్త యాక్సెప్ట్ చేసినప్పటికీ కూడా మరి మీ దాంపత్య జీవితంలో కలహాలు రావా? నువ్వు గ్యారంటీ ఇవ్వగలుగుతారా? ఎవరన్నా ఇవ్వలేరు. మరి ఈ అబ్బాయి కూడా సరే అమ్మాయి ఏమన్నా నేను మగవాడిని మరి నేను చేసుకుంటే ఇంకో పెళ్ళి అని చెప్పి ఇంకో పెళ్లి చేసుకున్న తర్వాత ఆ వచ్చే అమ్మాయికి మరి సంబంధించి మీరు సఖ్యతగా ఉంటారా? ఎట్లయినా సెకండ్ హ్యాండే కదా నువ్వు, అటు అమ్మాయి సెకండ్ హ్యాండ్ అయితే కదా. సరే నీకు సెకండ్ హ్యాండ్ ఇంకో సెకండ్ హ్యాండ్ చూసుకున్నావు అనుకో, మీరు కలకాలం కలిసి ఉండగలుగుతారా? మీరు పిల్లల్ని కానీ వాళ్ళకు ఒక బంగారు భవిష్యత్తు ఇచ్చే విధంగా ఒక మంచి కుటుంబాన్ని నిర్మించుకోగలుగుతారా?
సో కాబట్టి రెండుకు వెళ్ళడానికి ముందే మొదటి సంబంధించిన దాంట్లోనే ఏమన్నా చిన్న చిన్న లోపాలు ఉన్నా, లేదు ఇంకేమైనా సమస్యలు ఉన్నా మీరు అవగాహనతోటి కూర్చొని మెచ్యూర్గా మాట్లాడుకుంటే చాలా బాగుంటుంది అయితే మా అభిప్రాయం. ఇదైతే విడాకులు సంబంధించి అయితే మాత్రం చాలా బాధపడే సందర్భాన్ని అయితే నేను వ్యక్తిగతంగా చెప్పదలుచుకున్నాను.